కార్మిక సంఘాల ఐక్యత. కనీస వేతనం 21,000. కనీస వేతనం 21,000.
ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత.
దేశవ్యాప్త సమ్మెను, దేశవ్యాప్త సమ్మెను, దేశవ్యాప్త సమ్మెను. కనీస వేతనం 21,000. కనీస వేతనం 21,000. వెంటనే కార్మిక చట్టాల సవరణ వెంటనే, కార్మిక చట్టాల సవరణ వెంటనే. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. వేతనం 21,000.
చెల్లించాలి.
కార్మికుల ఐక్యత.
ఉద్యోగ భద్రతను, ఉద్యోగ భద్రతను, కార్మిక సంఘాల ఐక్యత. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం మండి వైఖరి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం మండి వైఖరి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం మండి వైఖరి.
ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు, కార్మిక కోడ్లను రద్దు చేయాలి, రద్దు చేయాలి. కార్మిక కోడ్లను. కనీస వేతనం 21,000, కనీస వేతనం, కనీస పెన్షన్ 10,000, 7,500 ప్రతి పేద కుటుంబానికి. సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత.
చట్టాల సవరణ ఆపాలి. కార్మిక చట్టాల సవరణ, కార్మిక చట్టాల సవరణ, కనీస ఉద్యోగ భద్రత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
కేంద్ర బీజేపీ ప్రభుత్వ కార్మిక ప్రజా వ్యతిరేకత విధానాలపై
ఉద్యోగ వ్యతిరేక విధానాలు, వ్యవసాయ బిల్లును రద్దు చేయాలి. వ్యవసాయ కేంద్ర ప్రభుత్వ వ్యవసాయ బిల్లును, పంటలకు గిట్టుబాటు ధరలను కల్పించాలి. పంటల గిట్టుబాటు ధరలను, పంటల గిట్టుబాటు ధరలను.
ఐక్యత.
నశించాలి.
సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం.
ప్రభుత్వం మండి వైఖరి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం మండి వైఖరి.
కానీ ఎంతో మంది ఆర్థికంగా లేక ఎంతో ఆర్థికంగా బిడ్డలాడుతున్న పరిస్థితి ఇలా ప్రభుత్వంలో ఉంది. అదే సందర్భంగా ఇలా ఈరోజు దేశవ్యాప్తంగా ఇలా సమ్మె చేయడం జరుగుతుంది. ఈ సమ్మె సందర్భం ఏంటంటే ఇలా
కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక చట్టాలను వెంటనే, కార్మిక చట్టాలను వెంటనే, కనీస వేతనం, కనీస వేతనం 24,000 రూపాయలు, కనీస పెన్షన్ 10,000 రూపాయలు, కాంట్రాక్ట్ కార్మికులందరినీ పర్మనెంట్,
ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం కార్మిక, ఉద్యోగ, ప్రజా, రైతు వ్యతిరేక విధానాలకు నిరసనంగా ఈరోజు మొత్తం మంది ఆల్ ఇండియా కార్మిక సంఘాల ఆధ్వర్యంలో నేడు జగిత్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీ, భారీ ర్యాలీ తీసి మరి ధర్నా కార్యక్రమం అనేది జరుగుతూ ఉంది. ప్రధానంగా కార్మికులు నిరాశతో ఉన్నారు. కార్మిక చట్టాలలో కేంద్ర ప్రభుత్వం 44 చట్టాన్ని 4 చట్టాలు చేసి మీరు సమ్మె చేయకుండా, మీరు హక్కులు అడగకుండా, మీరు నిలదీయకుండా చేద్దామనే ఆలోచనతోటి కేంద్ర ప్రభుత్వం ఉంటే దానికోసం నిరసన వ్యక్తం చేస్తూ నేడు ప్రభుత్వం విధానాలకు వ్యతిరేకంగా ఈరోజు అన్ని పార్టీలు కలిసి, అన్ని పార్టీ అనుబంధ కార్మిక సంఘాలు కలిసి కార్యక్రమం చేస్తూ ఉన్నది. ప్రధానంగా కార్మికులకు మరి సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. సుప్రీంకోర్టు ప్రకారం అందరి కార్మికులందరికీ కనీస వేతనం 24,000 రూపాయలు ఇవ్వాలని చెప్తే ఇవాళ ఒక్క జీవో అమలు లేదు. ఏ కార్మికుడికి పిఎఫ్ లేదు, ఈఎస్ఐ లేదు, బీమా సౌకర్యం లేదు, మరి కనీస పెన్షన్ లేదు. కాబట్టి ఇవన్నీ సౌకర్యాలు కల్పించాలని చెప్పి నేడు చేస్తున్న ఈ యొక్క ఇప్పటి వరకు మన 18 సమ్మెలు దేశవ్యాప్తంగా చేసినాం. ఇది 19వ సమ్మె. ఖబర్దార్, కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మరి రాజ్యాంగంలో ఏవైతే హక్కులు కల్పించబడ్డాయో, ఈ చట్టాలు కల్పించబడ్డాయో అన్ని కూడా సక్రమంగా అమలు చేయకపోతే ఈ కార్మిక వర్గం ఊరుకోదని చెప్పి మేము నిలదీస్తున్నాం. కార్మికులారా, మనం ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచేంత వరకు మనం ఐక్యతతో ఇలాగే అన్ని సంఘాలతో పోరాటం చేస్తాం, ఐక్యంగా పోరాటం చేస్తాం. ఈ రోజు ఈ యొక్క కార్యక్రమంలో ఆశా వర్కర్లు, అంగన్వాడీ, మధ్యాహ్న భోజనం, హమాలీ కార్మిక సంఘం, గ్రామ పంచాయతీ సంఘం, మున్సిపల్ కార్మిక సంఘం, బీడీ కార్మిక సంఘం, మెడికల్ రిప్రజెంట్ సంఘం, ఎల్ఐసి, ఇన్సూరెన్స్ బ్యాంకు ఉద్యోగులంతా కలిసి ఈరోజు సమ్మెలో పాల్గొంటున్నారు. ఇది దేశంలో ఉన్నటువంటి దేశ ప్రభుత్వానికి ఇప్పటికో చెప్పదెబ్బ కావాలా? మేము ప్రతిఘటిస్తున్నాం. ప్రభుత్వ పాలకులారా, ఇప్పటికైనా కళ్ళు తెరవండి. ఈ యొక్క కార్మికుల వ్యతిరేక విధానాలు వెంటనే అవలంబిస్తున్నటువంటి విధానాన్ని మీరు వెంటనే వెనక్కి తీసుకోకపోతే, చట్టాలను ఉపసంహరించుకోకపోతే రానున్న రోజుల్లో మీరు ప్రజాకోర్టులో నిలబడతాం ప్రభుత్వాన్ని నిలదీస్తున్నాం. కార్మిక వర్గం అంతా ఒకటిగా ఉన్నాం, అన్ని సంఘాలు ఒకటిగా ఉన్నాం. ఈ రోజు మీరు చేసే దొంగ చట్టాలు ఏవైతున్నాయో అది కార్పొరేట్ శక్తులకు, పెట్టుబడిదారు శక్తులకు అనుకూలంగా వ్యవహరిస్తున్నటువంటి విధానాన్ని మేము ఎండగట్టడానికి కోసం ఈ రోజు మేము అంతా ఒకటై నిలదీస్తున్నాం. కానీ 15 రోజులుగా అన్ని కార్మిక సంఘాలు పిలిపించినాయి. మేము కూడా ఈ దేశవ్యాప్త సమ్మెలో మేము మా సమస్యల పైన వస్తున్నామని చెప్పి వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళే వస్తున్నారు. ఈరోజు ఎన్ని పనులున్నా, ఏ రకంగా ఉన్నా కూడా ఈ సమ్మెను నిజాంతం చేయడానికి మీరు అందరు వచ్చినందుకు ఏఐటీసీ యూనియన్ పక్షాన, కార్మిక సంఘాలందరి పక్షాన మీ అందరికి విప్లవ జయజయాలు తెలుపుతూ.
కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం రెండవసారి అధికారంలోకి వచ్చిన తర్వాతకి కార్మిక చట్టాలపైన వ్యవసాయానికి వ్యతిరేకంగా అనేక చట్టాలను సవరణలు చేస్తూ కార్మిక వర్గం పైన పెద్ద ఎత్తున దాడి చేసేందుకు, కార్మిక వర్గాన్ని బానిసలుగా మార్చేందుకు ఈరోజు మోడీ ప్రభుత్వం అనేక విధానాలను చాలా దూకుడుగా ముందుకు తీసుకెళ్తున్న పరిస్థితి ఈ దేశంలో ఉన్నది. ముఖ్యంగా కరోనా సమయంలో ప్రజలు, కార్మికులు ఆందోళనలు చేయాలనే ఒక సాకుతోటి ఈరోజు కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం అనేక కార్మిక వ్యతిరేక విధానాలకు ఈరోజు పాల్పడుతున్న పరిస్థితి ఈ దేశంలో ఉన్నది. ముఖ్యంగా ఈ దేశంలో భారత రాజ్యాంగం ఏర్పడక ముందే కార్మికులు కార్మిక చట్టాలను సాధించుకున్న పరిస్థితి ఈ దేశంలో ఉన్నది. అటువంటి చట్టాలను పోరాటాలు చేసి ప్రాణత్యాగాల ద్వారా సాధించుకున్న కార్మిక చట్టాలను బీజేపీ ప్రభుత్వం 44 కార్మిక చట్టాలను 4 కోళ్లుగా మార్చి ఈరోజు పెట్టుబడిదారులకు, కార్పొరేట్ శక్తులకు లాభాలు పెంచేందుకు, వారి యొక్క అవకాశాలను తీర్చేందుకు మోడీ ప్రభుత్వం తమకు రుణం తీర్చుకుంటున్న పద్ధతిలో ఈరోజు మోడీ ప్రభుత్వం అమలు చేస్తున్న పరిస్థితి ఉంది. అంతేకాదు, ఈరోజు దేశంలో 40 కోట్ల మంది అసంఘటిత రంగ కార్మికులు ఉన్నారు. ఎందుకు కనీస వేతనాన్ని అమలు చేయకోకుండా రాష్ట్ర ప్రభుత్వాల హక్కులను హరిస్తూ ఈరోజు కేంద్ర ప్రభుత్వం అనేక చట్టాలను జారీ చేస్తున్నది. ఈ విధానాలను వ్యతిరేకిస్తూ ఈరోజు ఈ దేశవ్యాప్తంగా చేయబోయే ఈ దేశవ్యాప్త సమ్మెలో జగిత్యాల జిల్లాలో ఉన్న అనేక రంగాల కార్మికులు, రైతులు, రైతు కూలీలు, అనేక రకాల కార్మికులు ఈరోజు ఈ సమ్మెలో పాల్గొన్నారు. కాబట్టిగా ఈ సమ్మెలోని ఈ డిమాండ్లను రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి. అదేవిధంగా మోడీ ప్రభుత్వం వ్యతిరేక విధానాలను రాష్ట్ర ప్రభుత్వం కూడా వ్యతిరేకిస్తూ పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ ఈ కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా అనేక చట్టాలలో మార్పులకు వ్యతిరేకంగా తీర్మానం చేసి ఆ విధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా కార్మికుల హక్కులకి, కార్మిక యొక్క డిమాండ్లను పరిష్కరించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ రూపంలో సహకరించాలని.